రాజేంద్రనగర్.ఉప్పరపల్లి ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో TDP సీనియర్ సామ భూపాల్ రెడ్డి, TDP Chevella parliament కన్వీనర్ వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం మరియు పార్టీ సభ్యత్వం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహులు, టీటీడీ బోర్డు మెంబర్ నర్సిరెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని పేర్కొన్నారు. నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేసి తెలంగాణలో టీడీపీకి పూర్వవైభవం వచ్చేలా పార్టీ సభ్యత్వాన్ని చేయించాలని పిలుపునిచ్చారు.
కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అక్క, మనం సభ్యత్వం ఎందుకు చేసుకోవాలి? 100 రూపాయలు పెట్టి సభ్యత్వం చేసుకుంటే ఈ దేశంలో ఏ పార్టీకి కూడా లేనటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. లోకేష్ గారు ఆలోచించి ఒక కార్యకర్త నిజంగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం జనం కోసం తిరిగేటప్పుడు ఓ కార్యకర్తకు ఏదైనా ఇబ్బంది కలిగితే వాళ్ళని ఏ రకంగా ఆదుకోవాలని అనేక రకాలుగా ఆలోచించి ఒక 100 రూపాయలతో సభ్యత్వం కడితే ప్రమాదవశాత్తు మరణిస్తే
తర్వాతనే బుల్డోజర్ పెట్టి మీరు కూలగొట్టించండి, అప్పుడే మీరు చరిత్రకెక్కుతారు. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి సర్వేలు చేయకుండా, పేదవాళ్లకు ప్రత్యామ్నాయం చూపించకుండా మీరు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తే మీరు చరిత్రహీనులైతారు, తిరుగుబాటుకు లోనవుతారు.
ఏ చౌరస్తాలో చూపించినా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కనిపిస్తుంది. అందుకనే అభివృద్ధికి care of address Telugu Desam party. అందుకనే తెలుగుదేశం పార్టీ కనుక వస్తే మౌలిక సదుపాయాలు వస్తాయి, ప్రజలకు రాజకీయ చైతన్యం వస్తుంది, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం వస్తుంది, పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు వస్తాయి. ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం, ఒక గొప్ప అడ్మినిస్ట్రేషన్ తెలుగుదేశం పార్టీ విధానంలో ఉంది. అందుకనే తెలుగుదేశం పార్టీ ఒక కొత్త చరిత్రగా నూనూగు మీసాల యువకులు అనేక మంది కూడా ఈ పార్టీ వైపు వస్తున్నారు. అందరినీ ఏకం చేస్తాం, ఏకతాటిపైకి తెస్తాం, భవిష్యత్ రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.